మీ కొరకు ఒక ఆదరణకర్తను ఏం చేస్తున్నాను? పంపుచున్నాను. ఆదరణకర్తను పంపుచున్నాను. ఏ ఈయన వెళ్తే కానీ ఆయన రాడా? దేవుడికి అది అసాధ్యమా? ఈయన వెళ్ళాలి, ఆయన రావాలా? అదేటి ఈయన ఉండగా ఆయన రాకూడదా? కాదు, ఆయన వెళ్ళి డ్రెస్ మార్చుకుని వచ్చాడు. ఆయన వెళ్ళి డ్రెస్ మార్చుకుని వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వారి వెళ్ళి డ్రెస్ మార్చుకుని వచ్చాడు.
To sing his song.
ఈరోజు నీలో నాలో మన మధ్యలో ఉన్నదే ఆ రోజు కల్వరి కొండ మీద మేకులు కొట్టి చంపేశాము అని అనుకున్నారు చూడండి, ఆయనే. ఆయన ఉన్నాడు మన మధ్యన. మనలో ఉన్నది ఆయనే, మనతో నడిచేది ఆయనే, మనల్ని నడిపించేది ఆయనే, మనకు సహాయం చేసేది ఆయనే. మనం బెంగపడి నిరుత్సాహపడి వే